Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి T S P S C group two, group త్రీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది నిన్న లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టులకు సంబంధించిన వీడియో క్లాస్ అయితే దీనిలో ఉంటాయి. ఇంకా అదే కాకుండా తెలుగు మీడియంకి సంబంధించినటువంటి గ్రూప్ కూడా కోర్స్ కూడా అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేటువంటిది లాస్ట్ ట్వెల్వ్ మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్ను నైంటీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అవే కాకుండా చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వారం రోజుల్లో గ్రూప్ ఫోర్ ఫలితాలు అంటూ వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో గ్రూప్ ఫోర్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే టీఎస్పీఎస్సీ కొత్త కమిషన్ వరుస రివ్యూలు, ఆగిన రిక్రూట్మెంట్ ప్రక్రియలో కదలిక అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే టీఎస్పీఎస్సీ యాక్టివ్ అయింది, ఆగినటువంటి పనుల్లో కదలిక మొదలైంది. సో ఇప్పటికే పూర్తయినటువంటి రాత పరీక్షల ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సర్కారు అనుమతి తీసుకొని నిలిచిపోయినటువంటి పలు పరీక్షలను నిర్వహించేందుకు రెడీ అవుతుంది. సో ఈ క్రమంలోనే వారం రోజుల్లోనే గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇచ్చేందుకు కసరత్తు ముమ్మరం చేసింది అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే కమిషన్ తొలి భేటీ అని కూడా ఇక్కడ ఇచ్చారు. సో కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డాక గత నెలలో టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి సహా సభ్యులు రాజీనామా చేశారు. సో వాటిని గవర్నర్ తమిళసై ఆమోదించినటువంటి రెండు రోజుల్లోనే కొత్త కమిషన్కు సర్కార్ నోటిఫికేషన్ ఇచ్చింది. ఆపై రెండు వారాల్లోనే అప్లికేషన్ స్వీకరించి చైర్మన్ సహా ఐదుగురు సభ్యులను నియమించింది. ఈ నెల ఇరవై ఆరున కొత్త చైర్మన్గా మహేందర్ రెడ్డి, సభ్యులు యాదయ్య, అదేవిధంగా రజని, అనితా రాజేంద్ర బాధ్యతలు చేపట్టిన నుంచి ప్రతిరోజు సమీక్షలు, సమావేశాలతో కమిషన్ బిజీగా మారిందంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే గత కమిషన్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఎన్ని, ఎన్నింటిని ఎన్నింటికి పరీక్షలు పూర్తయ్యాయి, రిజల్ట్స్ ప్రాసెస్ పూర్తయినవి ఎన్ని, ఏ ఏ నోటిఫికేషన్లు కోర్టు కేసుల్లో ఉన్నాయనేటువంటి వివరాలపై చైర్మన్ మహేందర్ రెడ్డి కమిషన్ అధికారులతో చర్చించి అడిగి తెలుసుకున్నారు. త్వరలో కమిషన్ తొలి సమావేశం నిర్వహించనున్నారు. దీంట్లో పలు పరీక్షా ఫలితాలు, పరీక్షల నిర్వహణపై నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకి ఇది ఇవ్వడం జరిగింది. సో ఫలితాలతో పాటు ఇంకా నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా మనకు ఈ వారంలో వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రూప్ వన్ పోస్టులు ఖాళీ ఎన్ని ఖాళీగా ఉన్నాయంటే ఇక్కడ ఇచ్చారు. దీని మీద మనకు సపరేట్ ఆర్టికల్ ఇచ్చారు, అక్కడ అక్కడ చూద్దాం. సో పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థికి ర్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్ ఫోర్ పరీక్ష రాసినటువంటి ప్రతి అభ్యర్థికి మనకు ఫస్ట్ జిఆర్ఎల్ లిస్ట్ ఇస్తారు. దానిలో ప్రతి ఒక్కరికి ర్యాంక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది డిస్టిక్ వైజ్గా అయితే ఉంటుంది. దీనిలో మనకి ఎక్కువగా డిస్టిక్ సెలక్షన్ పోస్టులు అయితే ఉన్నాయి కనుక సో దానికి ప్రకారం మనకు మొదటగా ఈ జిఆర్ఎల్ లిస్ట్ ప్రకటించి ప్రతి ఒక్కరికి ర్యాంక్ ఇస్తారంటూ ఇక్కడ మనకు దీనిలో అయితే గ్రూప్ ఫోర్కి సంబంధించిన అప్డేట్ అయితే జరగవచ్చు. ఇక గ్రూప్ వన్కి సంబంధించి కనుక చూసినట్లయితే గ్రూప్ వన్ పోస్టుల పెంపు అంటే ఇక్కడ చూడవచ్చు. త్వరలో అనుబంధ నోటిఫికేషన్ విడుదల, ఖాళీ పోస్టుల వివరాలు సేకరిస్తున్నటువంటి సర్కార్, అన్ని శాఖలకు శాఖలకు ఫైనాన్స్ స్పెషల్ సిఎస్ లేఖ, డైరెక్ట్ పోస్టుల ఖాళీల వెల్లడికి నేడు డెడ్ లైన్, పది డిపార్ట్మెంట్ల డిపార్ట్మెంట్ల హెడ్లకు సర్క్యులర్ అంటే ఇక్కడ జరగవచ్చు. ఆల్రెడీ నేను నిన్న మీకు దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ జీవోతో ఈవినింగ్ వీడియో కూడా చేయడం జరిగింది. సో అదే ఇన్ఫర్మేషన్ ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడవచ్చు గ్రూప్ వన్ పోస్టుల పెంపు అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూసినట్లయితే గ్రూప్ వన్ పోస్టుల సంఖ్య పెరగనుందా, గత ప్రభుత్వంలో విడుదలైనటువంటి నోటిఫికేషన్ సవరణ జరగనున్నాయా, మరిన్ని పోస్టులు పెరిగేటువంటి అవకాశం ఉందా, ఇప్పటికే రద్దయినటువంటి పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందా, త్వరలో అనుబంధ నోటిఫికేషన్ వెలువడనుందా, ఇలాంటి ప్రశ్నలకు ప్రభుత్వ వర్గాల నుంచి అవుననేటువంటి సమాధానం వినిపిస్తుంది. గత ప్రభుత్వంలో గ్రూప్ వన్ కేటగిరీలో మొత్తం మనకు ఐదు వందల మూడు ఖాళీ పోస్టులు భర్తీ కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే లక్షలాది మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. సో పరీక్షలు కూడా కంప్లీట్ అయ్యాయి. చివరకు కోర్టుకు చేరడంతో ఆ పరీక్షలు రద్దయ్యాయి. సో నూతన ప్రభుత్వంలో తాజాగా రాష్ట్ర finance department special chief secretary Ramakrishnarao పది శాఖల ఉన్నతాధికారులకు మంగళవారం ఒక సర్క్యులర్ అయితే జారీ చేశారు. ఆయా శాఖల్లో గ్రూప్ వన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టులు ఎన్ని ఖాళీ ఉన్నాయి వివరాలు పంపాల్సిందిగా ఆ సర్క్యులర్లో మనకు మెన్షన్ చేసినట్లు ఆల్రెడీ మనం ఈవినింగ్ కూడా చూస్తాం. దానికి సంబంధించి ఈరోజు ఐదు గంటల వరకు ఆయా డిపార్ట్మెంట్లో ఆ ఖాళీల వివరాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా దానిలో స్పష్టం చేయడం జరిగిందనమాట. అంటే మనకు లాస్ట్ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ఏమైనా ఖాళీలు ఉంటే దాంట్లో యాడ్ చేయబోతున్నట్లయితే మనకు అర్థమవుతుంది. సో మ్యాక్సిమం వీలైనంత త్వరగా ఈ భర్తీ ప్రక్రియకు సంబంధించిన సన్నాహాలు చేస్తున్నట్లుగా ఇక్కడ మనకైతే న్యూస్ అయితే చూడవచ్చు. ఇక గ్రూప్ వన్ నోటిఫికేషన్ నోటిఫికేషన్కు కసరత్తు అంటూ ఆంధ్రప్రభలో కూడా చూడవచ్చు. మొదటి వారంలో వెలువడేటువంటి ఛాన్స్, ఆ తర్వాత మరిన్ని నోటిఫికేషన్లు, అదనపు ఖాళీల వివరాలను తెలపాలంటూ వివిధ శాఖలకు ఉత్తర్వులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మిగతా నోటిఫికేషన్లకు సంబంధించినట్టు కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. మొదటగా మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉన్నటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్కు కసరత్తు జరుగుతున్నట్లుగా ఇక్కడైతే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ వీళ్ళు చూసినట్లయితే దీనిలో కొత్త నోటిఫికేషన్లో మరో యాభై నుంచి వంద వరకు అదనపు పోస్టులు కలవనున్నట్లయితే ఇచ్చారు. సో వంద పోస్టుల వరకు గ్రూప్ వన్ కలిసేటువంటి అవకాశం ఉన్నట్లుగా సో ఇక్కడ ఆంధ్ర ప్రభా న్యూస్ పేపర్లో అయితే రాశారు. త్వరలో ఆ పరీక్షల ఫలితాలు అంటూ కూడా చూడవచ్చు. ఇప్పటికే రాత పరీక్ష పూర్తయినటువంటి గ్రూప్ ఫోర్ కావచ్చు, జూనియర్ లెక్చరర్ కావచ్చు, మహిళా శిశు సంక్షేమ అధికారుల ఫలితాలు వెల్లడించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. సో పరీక్షలు రాసి ఆరు నెలలైనటువంటి గురుకుల అదేవిధంగా గ్రూప్ ఫోర్ ఫలితాలు ఇంతవరకు వెల్లడించలేదు. ఇవే కాకుండా కొన్ని టెక్నికల్ డిపార్ట్మెంట్లో కూడా చాలా పరీక్షలకు సంబంధించి ఆల్రెడీ జిఆర్ఎల్ లిస్ట్ లాంటివి రిలీజ్ చేసి కూడా వాటికి సంబంధించిన నియామక ఉత్తర్వులు కూడా జరగలేదు. సో వాటిని కూడా త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. చాలామంది అభ్యర్థులు వాటికి సంబంధించి కూడా కామెంట్ చేస్తున్నారు. ఏడబ్ల్యూ కావచ్చు, ఇంకా కొన్ని టెక్నికల్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఎగ్జామ్ సంబంధించిన ఫలితాలు కూడా విడుదల చేయలేదు. సో వాటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరుకున్నాం. అయితే ఇక్కడ చాలామంది గ్రూప్ వన్కి సంబంధించి ఒక డౌట్ అడుగుతున్నారు. ఇప్పుడు కొత్తగా అనుబంధ నోటిఫికేషన్ ఇస్తే పోస్టులు కలిపి వాళ్ళకి మళ్ళీ అప్పుడు అప్లై చేసుకోని వారికి ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకునేటువంటి ఛాన్స్ ఉంటుందా లేదని చెప్పేసి అడుగుతున్నారు. సో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మనకు పోస్టులు యాడ్ చేస్తే అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఆ రకంగా మనకు చేంజెస్ అయితే చేస్తారు, దానిలో మీరు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భర్తీ మాది హడావుడి మీద అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వంట అయ్యాక గరిట తిప్పినట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి. స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు ఇవ్వడంపై మాజీ మంత్రి హరీష్ ఎద్దేవా అంటే ఇక్కడ చూడవచ్చు. సో స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందించే అందించి కాంగ్రెస్ ప్రభుత్వం కార్యక్రమం కార్యక్రమం అనేటువంటిది వంట అయినాక గరిట తిప్పినట్లు ఉందని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ఎద్దేవా చేశారు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియను తాము పూర్తి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం హడావుడి చేస్తుండడం దౌర్భాగ్యమని విమర్శించారు. ఇక్కడ పూర్తి చేస్తే అని చెప్పేసి అనడం జరిగింది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. పూర్తి చేసినాక వీళ్ళు ఎందుకు కంప్లీట్ చేస్తారు? ఏదైనా మనకు మధ్యలోనే ఆగిపోయింది. ఏ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా వీళ్ళు కంప్లీట్గా పూర్తి చేయలేదు బీఆర్ఎస్ గవర్నమెంట్. అది ప్రతి నిరుద్యోగి తెలుసు. సో అందుకనే నిరుద్యోగులే అంటే నిరుద్యోగులు బీఆర్ఎస్ను ఓడించడంలో కీలక పాత్ర పోషించారనేది మనం అందరూ అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ మనకు ఫిబ్రవరి ఒకటిన గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ దాని నుంచి విద్యార్థులు దృష్టి మళ్లించేందుకు ఆ గడువు తేదీకి ముందు రోజున స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు జారీ చేసే కార్యక్రమం కార్యక్రమాన్ని హంగు ఆర్భాటంతో నిర్వహిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇట్లా ఈ రకంగా మనకు ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి హరీష్ రావు మాట్లాడిన మాటలు ఇక్కడ మనం చూడవచ్చు. సో అన్ని ఉద్యోగాలు మేము భర్తీ చేసినామని చెప్పేసి అయితే మాట్లాడుతున్నాం. ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ పర్యాటకానికి సంబంధించి ముఖ్యంగా ఎకానమీకి సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా చరిత్రకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను దీనికి సంబంధించిన పీడిఎఫ్ను కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. సో అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. ప్రతి ఒక్కరు ఆ టెలిగ్రామ్లో జాయిన్ కాండి. చాలామంది ఇంకా జాయిన్ కాలేదు. మీకు ముందు ముందు రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కూడా నేను టెలిగ్రామ్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. కొన్ని పోల్స్ కూడా కండక్ట్ చేస్తాను కనుక ప్రతి ఒక్కరు జాయిన్ కండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో మీకు టెలిగ్రామ్ గ్రూప్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి ఒక దగ్గరనే అందిస్తున్నాం. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. గత త్రీ ఇయర్స్ నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. దాదాపుగా ఇప్పటి వరకు ఒక వెయ్యి ఎపిసోడ్స్ దాకా చేయడం జరిగిందనమాట. సో కంపల్సరీ మీ నుంచి మాకు సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఒడిషా శకటానికి మొదటి స్థానం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ప్రజా ఎంపికలో గుజరాత్ శకటానికి ప్రథమ బహుమతి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం అయితే చూడవచ్చు. సో గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలోని కర్తవ్యపథ్లో శుక్రవారం ప్రదర్శించినటువంటి శకటాల్లో ఒడిషా శకటానికి మొదటి బహుమతి దక్కింది. అదేవిధంగా ప్రజా ఎంపిక విభాగంలో గుజరాత్ శకటానికి ప్రథమ స్థానం దక్కింది. సో ఓవరాల్గా అడిగినప్పుడు మాత్రం ఒడిషా అని చెప్పేసి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సపరేట్గా ప్రజా ఎంపిక అని అడిగినప్పుడు గుజరాత్ అని చెప్పేసి చేయాల్సి ఉంటుంది. సో వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ప్రదర్శించినటువంటి శకటాల్లో ఉత్తమమైనటువంటి వాటికి మంగళవారం అవార్డులు అయితే ప్రదానం చేశారు. సో ఈ అవార్డులను న్యాయ నిర్ణేత ఎంపిక, అదేవిధంగా ప్రజా ఎంపికలుగా రెండు విభాగాలుగా అయితే ప్రకటించారన్నమాట. ఆ న్యాయ నిర్ణేత విభాగంలో మనకు ఒడిషా మొదటి స్థానం కైవసం చేసుకోగా దాని తర్వాత గుజరాత్, తమిళనాడు రాష్ట్రాలు తర్వాత స్థానాలు ఉన్నాయి. సో ఇక్కడ ఫస్ట్ ఓవరాల్గా కూడా ఇదే అవుతుంది, ఒడిషా, గుజరాత్, తమిళనాడు ఈ మూడింటిని గుర్తుంచుకోండి. ఇక ప్రజా ఎంపిక విభాగంలో గుజరాత్ ప్రథమ స్థానం దక్కగా ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి తర్వాత స్థానంలో నిలిచాయి. మహిళా సాధికారత రాష్ట్రాల్లో వినుతెక్కిన హస్తకళ, అదేవిధంగా చేనేత రంగాన్ని ఒడిషా శకటంలో ప్రదర్శించారు. సో ఫస్ట్ వచ్చినటువంటి శకటం ఇదన్నమాట. దీనిలో మహిళా సాధికారతను ప్రతిబింబించేలా వాళ్ళ యొక్క శకటాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు దానికి సంబంధించిన ఇమేజ్ కూడా చూడవచ్చు. సో ఈ రకంగా వాళ్ళు ఈ దీనికి సంబంధించి ఇక్కడ గుజరాత్ శకటం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుజరాత్ వచ్చేసి ఇక్కడ అక్కడ గుజరాత్లో ఉన్నటువంటి దార్దో పర్యాటక గ్రామాన్ని గుజరాత్ ప్రదర్శించింది అనమాట. సో ఈ రకంగా వాళ్ళ యొక్క శకటాలు అయితే ఉన్నాయి. ఇక దాంతోపాటు కేంద్ర మంత్రిత్వ శాఖల్లో భారత భారత ప్రజాస్వామ్యానికి తల్లి అనేటువంటి నేపథ్యంలో మెరిసినటువంటి సాంస్కృతిక శాఖ శకటానికి ప్రథమ బహుమతి వచ్చినట్టు. ఇది మనకు కేంద్ర ప్రభుత్వ శాఖలకు సంబంధించి చూసినప్పుడు. సో హోంశాఖ ప్రదర్శించినటువంటి ఉజ్వల గ్రామాలు అనేటువంటి శకటానికి రెండో బహుమతి వచ్చింది. సో ఇట్లా మనం మొత్తం ఇక్కడ నాలుగు కేటగిరీలో గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీనిలో ఓవరాల్ అయితే వచ్చేసి మనకు Odisha and Odisha first place, తర్వాత గుజరాత్, తమిళనాడు థర్డ్ ప్లేస్లో ఉన్నాయి. ఇక వేరు వేరు కేటగిరీలో వేరు వేరు రావడం జరిగింది. అక్కడ మీ మీ ఆల్రెడీ ఇక్కడ మీకు చెప్పడం జరిగింది. సో వీటిని ఆ రకంగా మీరు గుర్తుంచుకోండి. ఈ రానున్నటువంటి పోటీ పరీక్షలు వీటి నుంచి మనం బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రపంచ అవినీతి ఇండెక్స్లో ఇండియాకు తొంభై మూడవ ర్యాంక్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. మరొక నివేదిక అయితే వచ్చింది. సో ప్రపంచ అవినీతి ఇండెక్స్ విడుదలైంది. ఇక్కడ చూసినట్లయితే ట్రాన్స్ ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి నూట ఎనభై ఐదు దేశాలకు ర్యాంకులు అయితే ఇచ్చింది. సో ఈ లిస్టులో ఇండియా ముప్పై తొమ్మిది స్కోరుతో తొంభై మూడో ర్యాంకులో నిలిచింది. గత ఏడాది నలభై స్కోరుతో భారత్ ఎనభై ఐదో ర్యాంకు కైవసం చేసుకున్నటువంటి భారత్ ఇప్పుడు సో తొంభై మూడు అంటే భారతదేశంలో అవినీతి పెరిగిందని మనకు అర్థమవుతుంది. సో గత ఏడాదితో పోలిస్తే ఇండియా ర్యాంకు ఎనిమిది స్థానాలు దిగజారి మాల్దీవులు, కజకిస్తాన్, అదేవిధంగా లెస్తో అంటే వాటితో కంపేర్ చేస్తున్నప్పుడు చాలా తక్కువ అవినీతి దేశాల సరసన నిలిచినట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇండెక్స్లో మనకు సున్నా స్కోరు అవినీతి మయంగా అంటే అవినీతి లేని దేశంగా అయితే ఉంటుందన్నమాట. వంద స్కోర్ అనేది అవినీతి ఎక్కువ ఉన్నటువంటి దేశంగా పరిగణిస్తారు. సరే సారీ వంద స్కోర్ అనేటువంటి అవినీతి రహితంగా, సున్నా ఉంటే అవినీతి ఎక్కువ ఉన్నట్లుగా అయితే పరిగణించడం జరుగుతుంది. సో ఈ లిస్టులో తొంభై స్కోరుతో మనకు డెన్మార్క్ మొదటి స్థానంలో ఉందండి. చాలా ఇంపార్టెంట్, ఇది మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత స్థానాల్లో Finland, New Zealand, Norway, Singapore అయితే దక్కించుకున్నాయి. ఈ వరుస క్రమాన్ని మీరు గుర్తుంచుకోండి. సో అట్టడుగున మనకు సోమాలియా పదకొండు స్కోరుతో నూట ఎనభై స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు అనమాట. ఓకేనా? సో అంటే లీస్ట్ అనమాట, పదకొండే వచ్చింది. ఓకేనా? పదకొండు స్కోర్ తోటి సోమాలియా లాస్ట్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత ర్యాంకులు వెనుజులా, సిరియా, సౌత్ సుడాన్, అంటే ఇక్కడ అవినీతి ఎక్కువ ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ చైనా వచ్చేసి మనకు డెబ్బై ఆరో స్థానాన్ని దక్కించుకుందంట. ఈ జాబితాలో పాకిస్తాన్కు నూట ముప్పై మూడో స్థానం వచ్చింది. సో ఇవన్నీ మనకు మన భారతదేశం చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలతో కంపేర్ చేసినప్పుడు కూడా సో ఈ రకంగా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ నివేదిక, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇదే మనకు వేరే న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. సో తెలంగాణకు పదమూడు ఖేలో ఇండియా కేంద్రాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో విశ్వ సారీ విశ్వ క్రీడల్లో పతకాలతో సత్తా చాటుతున్నటువంటి భారత్ మరింత మెరుగైనటువంటి ప్రతిభ కనబరిచేందుకు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఈ ఖేలో ఇండియా కేంద్రాలను అయితే ఏర్పాటు చేయబోతుంది. సో దానికి సంబంధించి మనకు నిన్న భారతీయ క్రీడా సంస్థ సాయ్ ఆధ్వర్యంలో పదమూడు కేంద్రాలను తెలంగాణకు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సో జిల్లాలో శిక్షణకు కావచ్చు అండ్ కేంద్రాల ఏర్పాటుకు జిల్లా క్రీ క్రీడా ప్రాధికార సంస్థ, రాష్ట్ర ప్రాధికార సంస్థకు పర్యవేక్షణ బాధ్యతలు అయితే అప్పగించిందనమాట. దానిలో కబడ్డీకి ఎంపికైనటువంటి జిల్లాలు ఇక్కడ ఇచ్చారు. మన కబడ్డీకి సంబంధించి కావచ్చు, ఖోఖోకు సంబంధించి పెద్దపల్లి, ఇట్లా వివిధ సైక్లింగ్ సంబంధించి మేడ్చల్ కావచ్చు, షూటింగ్ బాల్కి సంబంధించి కుమ్రం భీం, ఇట్లా చాలా గేమ్స్కి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం తెలంగాణకు పదమూడు కేంద్రాలు అయితే మంజూరు చేశారు. ఈ సంఖ్యను గుర్తుంచుకోండి, నేరుగా బిట్ పడడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఖేలో ఇండియా గేమ్స్ అనేటువంటి ఎప్పుడు ప్రభుత్వం ప్రకటించింది, ఎప్పటి నుంచి ఆడుతున్నారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అధికారికంగా గద్దర్ జయంతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రజా గాయకుడు గద్దర్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇందుకు సంబంధించిన జీవోను విడుదల చేశారు. సో ఈ రోజు మనకు గద్దర్ యొక్క జయంతి. సో ఇక్కడ చూసినట్లయితే బుధవారం ఘనంగా నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే వెల్లడించింది. సో గద్దర్ యొక్క డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ అదేవిధంగా బ్రోచర్ను గద్దర్ కుమారుడు గుమ్మడి విఠల్ సూర్యకిరణ్ తదితరులు మంగళవారం ఆవిష్కరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో గద్దర్ మనకు ఉద్యమంలో కూడా ఇతనికి సంబంధించినటువంటి పాత్ర ఎక్కువగా ఉంటుంది. సో ఇతను స్థాపించినటువంటి మలిదశ ఉద్యమంలో ఇతను స్థాపించినటువంటి పార్టీ ఏంటిది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇతని యొక్క ప్రముఖ పాటలు కూడా ఏంటనేది మీరు కామెంట్ చేయండి. సో అదేవిధంగా నేడు తెల్లాపూర్లో గద్దర్ యొక్క విగ్రహ ఆవిష్కరణ కూడా ఉండబోతుందంట. హాజరు కానున్నటువంటి డిప్యూటీ సీఎం బట్టి మంత్రి రాజనరసింహాన్ని ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ప్రజా యుద్ధ నౌక గద్దర్ జయంతిని పురస్కరించుకొని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో, అంటే ఇది మనకు పటాన్ చెరువు దగ్గర ఉంటుంది. సో అక్కడ ఈయన యొక్క విగ్రహాన్ని నేడు ప్రారంభించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ రాజనరసింహతో పాటు సో కూతురు వెన్నెల సో తదితరులు హాజరవుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎక్కడ అని చెప్పేసి అడుగుతాడు. సో మనం ఇక్కడ ఇది తెల్లాపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ దీనికి సంబంధించి మనకు డిస్కస్ చేయని, అంటే మనకు ఆల్రెడీ నిన్న మొన్న మనం ఆల్రెడీ కొన్ని దీనిలో డిస్కస్ చేసాం. అవి ఏవైతే డిస్కస్ చేయని ఉంటాయో వాటిని ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం ఫస్ట్ అప్డేట్ దీనిలో చూసినట్లయితే ఇక్కడ ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ షూటింగ్లో భారత క్రీడాకారిణి సోనం మస్కర్కు రజతం దక్కింది. సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన మనకు కైరోలో జరిగినటువంటి మహిళల టెన్ మీటర్ ఎయిర్ పిస్తోల్, ఈమె షూటింగ్ సంబంధించిన ప్లేయర్ అనమాట, విభాగంలో ద్వితీయ స్థానంలో స్థానించ సాధించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ మనకు రజత పథకం అయితే రావడం జరిగిందనమాట. సో ఇక్కడ స్వర్ణ పథకం జర్మనీకి సంబంధించిన ప్లేయర్కి అయితే రావడం జరిగింది. సో రజతం మన భారతదేశానికి, అదేవిధంగా కాంస్యం అనేటువంటిది పోలాండ్ దేశానికి వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ టోర్నీలో ఇప్పటివరకు భారత్ రెండు స్వర్ణాలు మూడు రజతాలు నెగ్గినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఆ జరిగినటువంటి ప్లేస్ కూడా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా కరడు కట్టినటువంటి నేరగాళ్లపై ప్రయోగించేటువంటి పీడీ చట్టం పరిశీలనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సలహా మండలిని నియమిస్తూ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో తెలంగాణ హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ ఎంఎస్కే జైస్వాల్ చైర్మన్గా జిల్లా కోర్టు విశ్రాంత న్యాయమూర్తులు ఎవరైతే మనకు బజరంగ్ బాబు కావచ్చు, నాగా మారుతి శర్మలు సభ్యులుగా నియమితులయ్యారు. సో దీనికి ఎవరు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు అనేది ఇంపార్టెంట్. పీడీ యాక్ట్ గురించి మనకు ప్రాథమిక హక్కుల్లో ఉంటుంది. అది ఏ ఆర్టికల్ తెలియజేస్తుందని తెలియజేస్తుందని మీరు కింద కామెంట్ చేయండి. ఇక అంతర్జాతీయ బ్యాంక్ స్టాండర్డ్ చార్టర్డ్ పిఎల్సికి హెడ్గా వ్యవహరించినటువంటి తొలి భారతీయునిగా భారతీయుడైనటువంటి రాణా తల్వార్ సో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఏడున కన్నుమూశారంటే ఇక్కడ చూడవచ్చు. ఆయన డిఎల్ఎఫ్ గ్రూప్ గౌరవ చైర్మన్గా గౌరవ చైర్మన్ అయినటువంటి కేపీ సింగ్ యొక్క అల్లుడంట. సో డిఎల్ఎఫ్తో పాటు Asahi India Global Glass Limited కావచ్చు, గ్రేట్ ఈస్టర్న్ ఎనర్జీ కార్పొరేషన్ తదితర కంపెనీల కంపెనీల బోర్డులకు ఆయన సేవలు అందించినట్టు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, రాణా తల్వార్. సో ఇతను దేనికి సంబంధించినటువంటి వాటికి హెడ్గా చేశారనేది కూడా గుర్తుంచుకోండి. ఇంకా మూడేళ్లలో జీడిపి ఐదు లక్షల కోట్ల డాలర్లకు చేరడం ద్వారా ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలుస్తుందని చెప్పేసి మనకు కేంద్ర ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. ఇక్కడ చాలా శాఖలు అంచనా వేస్తే చాలా వ్యక్తులు కూడా ఇటువంటి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మనకి ఒక సంస్థ మన కేంద్ర ఆర్థిక శాఖ అంచనా వేసింది కనుక ఇది మనకి ఇంపార్టెంట్ అన్నమాట. సో కేంద్ర ఆర్థిక శాఖ అంచనా ప్రకారం భారతదేశం ఇప్పటి వరకు ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలవ ఉంది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మూడేళ్లలో అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఇప్పటి నుంచి మూడేళ్లతో దాదాపుగా ఐదు లక్షల కోట్ల జీడిపికి చేరుతుందంట. సో అప్పుడు భారత్ ప్రపంచంలో మూడో స్థానంలో ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. పదేళ్ల కిందట మనది పదో స్థానంలో ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఐదో స్థానంలో ఉంది. ఇంకా మూడో స్థానానికి కూడా చేరుతుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే చెప్తున్నారు. ఇంకా ఐసీసీ టెస్ట్ ఛాంపియన్స్లో ర్యాంకింగ్లో భారత్ ఐదో స్థానానికి పడిపోయింది. ఇంగ్లాండ్ తొలి టెస్ట్లో ఓడిపోయాక జట్టు మూడు స్థానాలు నష్టపోయింది. ఆస్ట్రేలియా అగ్రస్థానంలో ఉంది, దక్షిణాఫ్రికా సెకండ్, న్యూజిలాండ్ తర్వాత స్థానంలో నిలిచాయి. బంగ్లాదేశ్ జట్టు నాలుగో స్థానంలో ఉందట. బంగ్లా కంటే మనది దిగజారినట్లు ఇక్కడ కనబడుతుంది. సో అంటే ఫోర్త్ ప్లేస్లో బంగ్లా, తర్వాత ఇండియా ఫిఫ్త్ ప్లేస్లో ఉందంట. సో ఇవి ఎప్పటికీ అప్పుడు మారుతూ ఉంటాయి. సో ఒకవేళ ఈ మధ్య ఆ ఎగ్జామ్కి దగ్గర వన్ మంత్లో ఇటువంటి చేంజెస్ ఉంటే మీరు చూసుకోండి, మళ్ళీ చేంజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుందన్నమాట. అవి అంతా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.